ప్రకాశం జిల్లా దర్శి నందమూరి అభిమానులు ఆధ్వర్యంలో అద్దంకి రోడ్డులోని చెన్నయ్య కాంప్లెక్స్ లో బాలయ్య పుట్టినరోజు సందర్భంగా ముందుగా కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం డివిఎస్ నగర్ లో నివాసం ఉంటున్న ఒక పేద విద్యార్థి గుడిపాటి భాను తేజకు 5,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. అనంతరం దర్శి నందమూరి అభిమాన సంఘం నాయకులు దరడేకోట పిచ్చయ్య మాట్లాడుతూ నటుడు, నాయకులు, సేవకుడు నందమూరి బాలకృష్ణ వరుసగా 3 సార్లు హిందూపురం శాసనసభ్యులుగా ఎన్నికవ్వడం మాకు ఎంతో ఆనందంగా ఉంది అని కొనియాడారు.
అలాగే తెలుగు యువత నాయకులు గారు ఆచంటి శివరామకృష్ణ గారు బాలకృష్ణ ఫ్యాన్స్ ఉపాధ్యక్షులు మునీర్ అన్న గారి కేక్ తినిపిస్తారు. అలాగే గంగవరపు కాశయ్య గారికి ఆచంటి శివరామకృష్ణ గారు కేక్ తినిపిస్తారు.
తిను.
అలాగే కాశయ్య గారు ఆచంటి శివరామకృష్ణ గారి కేక్ తినిపిస్తారు. అలాగే సిహెచ్ యేసురత్నం గారికి మునీర్ అన్న గారు కేక్ తినిపిస్తారు. అలాగే 17వ వార్డు టీడీపీ నాయకులు పానెం ఒలిబాబు గారికి మునీర్ అన్న గారు కేక్ తినిపిస్తారు.
తీసావా?
అలాగే టైర్ల సంఘం నాయకులు నౌకల హరికృష్ణ గారికి మునీర్ అన్న గారు కేక్ తినిపిస్తారు.
కేకే కేక్ రాలా.
అలాగే నందమూరి అభిమానుల సేవా సంఘం ప్రధాన కార్యదర్శి ధరణికోట రామయోగి శ్రీని గారికి మునీరన్న కేక్ తినిపిస్తారు. మోడీ సైడ్ లేదండి. వీడియోలోకి ఆడుంటే ఉపయోగం ఇటు వస్తే కదా దాంట్లో పడేది నిండా. రామా బుజ్జిట్రా.
పిచ్చా ఎక్కడ పెట్టా?
వాక్య ప్రదేశకులు ఆచంటి శివరామకృష్ణ గారి సందేశం అందించాల్సిందిగా కోరుచున్నాం.
పర్లేదు పర్లేదు, నేను తీసుకుంటాను.
అరే, అంత పొడవు పెడితే మనం మ్యాటర్ పెట్టడానికి
అదంతా
ఓకే.
గారు కేక్ తినిపిస్తారు.
ఏమ్మా, కేక్ తీసుకో.
About it.